గారికి ఈరోజు నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. మరీ ముఖ్యంగా ఈ అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకుంటాను. ప్రతి ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రతి కమ్యూనిటీ దగ్గరికి బీసీ సంక్షేమ సంఘం తరపునైతేమి, తర్వాత ఎంబీసీ తరపునైతేమి, నా కమ్యూనిటీ బేడబుడగ కమ్యూనిటీ తరపునైతేమి ఎన్నికల ప్రచారంలో పాల్గొని ప్రతి నియోజకవర్గాలు తిరిగి నా వంతుగా జగన్మోహన్ రెడ్డి గారు గెలుపు కోసం కృషి చేసడానికి నేను ముందుకు పోతానని ఈ సభాముఖంగా ఈ మీటింగ్ ద్వారా ఈ అభినందన సభ ద్వారా నేను తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా నా డివిజన్ నాయకులైనటువంటి నా డివిజన్ నాయకులైతేమి, జిల్లా నాయకులైతేమి ప్రతి ఒక్కరికి నా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ ఈ అవకాశాన్ని కల్పించిన, గొప్ప అవకాశాన్ని కల్పించిన మరి ఒకసారి సురేష్ అన్న గారికి నా అభినందనలు తెలియజేస్తూ, నాకు ఈ చిన్నపాటి ఈ కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున బీసీ సంఘం తరఫున నాకు అభినందించిన ప్రతి ఒక్క నాయకులకు ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి నమస్సుమాంజలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, మీడియా మిత్రులకు అందరికీ సెలవు తీసుకుంటున్నాను. Thank you sir.
ఉపాధ్యక్షుడు మరియు ఎంబీసీ అధ్యక్షుడు.